Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో క్షయవ్యాధి గురించి సంక్షిప్త సమాచారాన్ని చూద్దాం. క్షయవ్యాధి ఒక అంటువ్యాధి. క్షయవ్యాధి ఒక అంటువ్యాధి. ఇది ఊపిరితిత్తులకు సంబంధించినదైన చర్మము నుండి మెదడు వరకు, చర్మం నుండి మెదడు వరకు శరీరంలో ఏ భాగానికైనా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. శరీరంలో ఏ భాగానికైనా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. భారతదేశంలో దీర్ఘకాలిక రోగాల్లో ప్రధానమైనది ఈ యొక్క క్షయవ్యాధి. ఈ క్షయవ్యాధి అనేది మైకోబ్యాక్టీరియా లేదా మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే క్రిమి వలన, సూక్ష్మ క్రిమి వలన ఈ వ్యాధి వస్తుంది. క్షయవ్యాధి సోకని అవయవాలు, క్షయవ్యాధి సోకని అవయవాలు, శరీర అవయవాలు క్లోమము, థైరాయిడ్ గ్రంథి, క్లోమము, థైరాయిడ్ గ్రంథి, జుట్టు, మిగిలిన అవయవాలన్నింటికీ క్షయవ్యాధి కలిగే అవకాశం ఉంది. ఈ వ్యాధి ప్రధానంగా ఏ యొక్క వ్యాధి, ఈ యొక్క క్షయవ్యాధి అనేది ప్రధానంగా శ్వాసకోశాన్ని దెబ్బతీస్తుంది. ఈ యొక్క క్షయవ్యాధి అనేది ప్రధానంగా శ్వాసకోశాన్ని దెబ్బతీస్తుంది. డాక్టర్ రాబర్ట్ కోచ్ క్షయవ్యాధికారక సూక్ష్మక్రిములను మొదటిసారిగా మార్చి 24, 1882న గుర్తించారు. ఎవరంటే ఈ యొక్క రాబర్ట్ కోచ్. దేనికి సంబంధించింది? ఈ యొక్క క్షయవ్యాధికి సంబంధించిన క్రిములను గుర్తించారు. ఈ యొక్క క్షయవ్యాధికి సంబంధించిన సూక్ష్మ క్రిములను ఈ యొక్క రాబర్ట్ కోచ్ గుర్తించినందుకు గాను 1905వ సంవత్సరంలో వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి ప్రదానం చేయబడింది రాబర్ట్ కోచ్కి. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం మార్చి 24న ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం, ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం నిర్వహించబడుతుంది. సూక్ష్మక్రిములు గుర్తించడం, వీటిలో ముఖ్యమైన పరీక్షలు. సూక్ష్మక్రిములు గుర్తించడం, వీటిలో ముఖ్యమైన పరీక్షలు. కొద్ది నెలల తేడాతో అకస్మాత్తుగా బరువు తగ్గిపోవడం. అంటే ఈ యొక్క క్షయవ్యాధి వలన ఏమవుతుందంటే, ఈ యొక్క క్షయవ్యాధి ఎవరికైతే సోకుతుందో ఆ యొక్క వ్యక్తిలో కొద్ది నెలల్లో మరి అకస్మాత్తుగా బరువు తగ్గిపోవడం, అదేవిధంగా రాత్రిపూట స్వల్ప స్థాయిలో జ్వరం రావడం, జ్వరం వచ్చినప్పుడు బాగా చెమటలు పడడం, నెలల తరబడి తగ్గని దగ్గు వంటివి ఈ యొక్క క్షయవ్యాధి యొక్క లక్షణాలు. క్షయవ్యాధి యొక్క లక్షణం ఏంటంటే ఈ యొక్క సూక్ష్మ క్రిములు మనం ప్రధానంగా పరీక్ష ద్వారా మనం గుర్తించవచ్చు. మరి వీటి యొక్క లక్షణం ఏంటి సార్ అంటే కొద్ది నెలల తేడాతో మరి అకస్మాత్తుగా బరువు తగ్గడం, రాత్రిపూట స్వల్ప స్థాయిలో జ్వరం రావడం, జ్వరం వచ్చినప్పుడు బాగా చెమటలు పడవడం, అదేవిధంగా నెలల తరబడి తగ్గనటువంటి దగ్గు వంటి ముఖ్యమైన లక్షణాలు ఈ యొక్క క్షయవ్యాధి సంబంధించిన లక్షణాలుగా మనం చెప్పవచ్చు. ఈ యొక్క క్షయవ్యాధి లేదా క్షయవ్యాధి ఉన్నటువంటి వాళ్ళు దగ్గినా అదేవిధంగా తుమ్మినా సరే ఈ యొక్క క్షయవ్యాధి ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క క్షయవ్యాధి ఉన్న వాళ్ళు మరి దగ్గిన అదేవిధంగా తుమ్మిన అదేవిధంగా ఉమ్మిన గాలి ద్వారా వేరే వారికి ఈ యొక్క సూక్ష్మక్రిములని అనేవి వ్యాప్తి చెందుతాయి. ఇక ప్రధానం చూసినట్లయితే ప్రపంచ జనాభాలో ప్రతి ముగ్గురిలో ఒక్కరికి ఈ యొక్క క్షయ వ్యాధి అనేది సోకుతుంది. ఇది క్షయ వ్యాధి గురించి సంక్షిప్త వివరణ. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.